ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఈ గురువారం నీ కోసం తెచ్చిన సాయి ప్రసాదం కాదనకుండా తీసుకో తల్లి, ఊహించని అద్భుతం నీ కంటపడుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశం అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ ఈ గురువారం నాడు బాబాగారు తెచ్చిన సాయి ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరిద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకొని ఆహ్వానిద్దాం. ఎందుకంటే జీవితంలో ఎన్నో సమస్యలను చూసి ఉంటాం. ఏ సమస్యలతో పోరాడే శక్తిని ఇవ్వమని భగవంతుడు ముందు వేడుకుంటూ ఉంటాం. కానీ అంతటి శక్తి లేకపోయినా అంతా భగవంతుడే దిక్కు అంటూ మనం ముందుకు సాగుతాం. ఎందుకంటే భగవంతుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తాడు అన్న నమ్మకం. అసలు మనం నమ్ముకున్న బాబా ఎప్పుడైనా మనల్ని మోసం చేస్తాడా? చెయ్యడు. ఎందుకంటే నమ్ముకున్నాం కాబట్టి ఆయన ఖచ్చితంగా మనకు అండగా ఉండి ఏదైనా సరే ఎంతటి ఆపద వచ్చినా రక్షిస్తూ మనల్ని సంతోషపరుస్తూ, ఈరోజు కష్టం వచ్చింది అని భగవంతుని నిందించడం తప్పు. ఈరోజు గురుస్థానంలో ఉండి మనకు ఎంతో హితబోధ చేస్తున్నారు బాబాగారు. మరి మన బాబాగారు మనకు అందిస్తున్న ఇంత గొప్ప నీతిని మనం అర్థం చేసుకొని మన జీవితంలో ఆచరణలో పెట్టగలిగితే ఖచ్చితంగా మన జీవితం సంతోషంగా ఉంటుంది తల్లి. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మన బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు మాత్రం బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. దానికోసం నువ్వేమీ తాపత్రయపడకు. ఎందుకంటే నిన్ను ఏడిపించిన వారు రేపటి రోజున వారు కూడా ఏడవక తప్పదు. భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. నువ్వు ఈరోజు కలత చెంది కూర్చున్నావు, ఈ బాబా మీద అలిగావు, బాబా ఏమీ చేయట్లేదని చూస్తున్నావు. కానీ బాబా కోసం నీ కోసమే తపిస్తున్నాడు. నా బిడ్డ ఎందుకు ఇంత ఆందోళనలో ఉంది, అసలు ఎందుకు ఇన్ని అవస్థలు పడుతూ అర్థం చేసుకునే స్థితిని దాటిపోయింది తల్లి. నువ్వు వీటన్నింటినీ మర్చిపో, హాయిగా నిద్రపో. ఈ గురువారం నాడు ఈ బాబా తెచ్చిన సందేశం విని అర్థం చేసుకో. నీ కష్టం కడతేరే రోజు వస్తుందని. బాబా బాధపడవద్దు, ఓపికతో ఎదురుచూడు. ఓర్చుకొని చూస్తే అంతా శుభమే జరుగుతుంది. ఒక మనిషి ఇవ్వవలసిన టైంలో విలువ ఇవ్వకపోతే తరువాత నువ్వు ఇద్దామనుకున్నా కూడా వాళ్ళు తీసుకోవడానికి నీ దగ్గరకు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఒకసారి దూరం చేసుకుంటే మళ్ళీ నీ దాకా ఎవరూ రాకపోవచ్చు తల్లి. నటించే బంధాలు ఎప్పుడూ తీయగా మధురంగానే కనిపిస్తాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ కఠినంగా కఠినంగానే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన నిజం. అయినా సరే మనం ఎప్పుడూ నటించే బంధాల్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. ఎందుకంటే మనుషులం కదా తల్లి. నువ్వు ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంత కాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే తప్పును తప్పు అని సరిచేయాలని చూస్తామో అప్పుడే మనలో మనకి తెలియని లోపాలని వెతికి మరీ ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపించిన ప్రేమాభిమానాలన్నీ మరుగున పడిపోతాయి. ఇదే నేటి మనుషుల తీరు. మరి నువ్వు ఎంత కాదన్నా అవునన్నా కొన్ని బంధాలు మనల్ని విడిచి వెళ్ళలేవు. ఎందుకంటే ఆ బంధాల్లో అంత గొప్పగా మనకు సంబంధం ముడిపడి ఉంటుంది కాబట్టి మనం వాళ్ళని అంత చక్కగా చూసుకోవాలి. రేపటి రోజున వచ్చే సంతోషం చూసి నువ్వు మురిసిపోతావు. ఎందుకంటే తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పుడూ కూడా ఆనందపరుస్తూ ఉండు. ఎప్పుడైనా సరే నీ మాటలతో మాత్రం బాధ పెట్టవద్దు. అలా చేస్తే నువ్వు నీ సాయికి దూరం అవుతావు. సాయిని బాధ పెట్టితే తల్లి, బంధాలు నిలవాలంటే మనలో క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు కలవాలంటే ఒకరిపై ఒకరికి గౌరవం కూడా ఉండాలి. ప్రేమలు కావాలి అనుకుంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలి అంటే చిన్న నవ్వుతో పలకరింపులు ఉండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా బంధంలో బలం లేకుండా పోతుంది. నువ్వు అంత గొప్పగా నీ బంధాలను నింపుకునే శక్తిని కల్పించుకోవాలి. ఈరోజు ఈ సాయి నీకు ఇంత గొప్ప సందేశం ఇచ్చాడు తల్లి. నువ్వు అనుకున్నా కాదన్నా ఈ సాయి మాత్రం నీకు సదా తోడుగా ఉంటాడు. నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా సరే ఈ సాయి ప్రతి క్షణం నిన్ను కాపాడుతూ వస్తాడు. ఎప్పుడైనా ఒక కష్టం వచ్చింది అని నువ్వు నన్ను ఎంత దెప్పబొడుచుకుంటూ ఉన్నావో ఈ సాయి నిన్ను సదా రక్షిస్తూనే ఉంటాడు తల్లి. నీకు రాబోయే సంతోషం అంతా ఇంత కాదు. వచ్చే ఆనందం చూసి ఆశ్చర్యపోతావు. ఒక అద్భుతం జరగబోతుంది. కాస్త ఓపికతో ఎదురుచూడు. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక నెరవేరుతుంది తల్లి. ఇక ఏ విషయంలోనూ అంత దీర్ఘంగా నువ్వు ఆలోచించే అవసరమే లేదు. తమకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు. అంతే తాము తప్ప ఏమైనా పాపం చేశామేమో అని మాత్రం అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అడుగుతారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు. ఈరోజు నీకు కష్టం వచ్చింది కదా అని ఈ రకం నువ్వు బాధ పెడితే రేపటి రోజున ఇంకొకరి జీవితంలో కష్టం వచ్చినప్పుడు నువ్వు సానుభూతితో ఒక మనిషిలాగా ఆదరించాలి. అంతే తప్ప ఇవి సర్దుకునేలా, ఇవి చేసుకున్న కర్మలే అంటూ వారిని దెప్ప పొడవకూడదు. తల్లి, ఏ కష్టమైనా ఏ సంతోషమైనా అందరి జీవితాల్లోనూ రావాల్సిందే, పోవాల్సిందే. ఎంత చేసుకుంటే అంత పుణ్యం. ఎంత ఆనందంగా ఉన్నా ఎవరైతే గుర్తొచ్చి నీ కంట కన్నీరు వస్తుందో వాళ్ళని మర్చిపోకూడదు. ఎంత దుఃఖంలో ఉన్నా సరే ఎవరైతే గుర్తొచ్చి నీ పెదాలపై చిరునవ్వు ఉదయిస్తుందో వాళ్ళని వదులుకోకూడదు. అంతటి ఆనందాన్ని కలిగించే వారిని మాత్రం నువ్వు సదా గుర్తుపెట్టుకోవాలి. మట్టిలో ఎన్ని క్రిములు ఉన్నా దానితో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తాం. అప్పుడు మట్టిని చూడరు, మీ ఇష్ట దైవాన్ని మాత్రమే చూస్తారు. అలాగే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడాలి, చెడును కాదు అని గుర్తుపెట్టుకో తల్లి. అందరూ ఒకేలా ఉండరు. ఒకరి జీవితం ఇంకోలా ఒక్కొక్కరి బ్రతుకుతుంది. కానీ మాట తీరు వల్లే వారి జీవితం ఆ విధంగా తయారవుతుంది. బ్రతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. తల్లి, నువ్వు ఆనందంగా ఉండడమే కదా నాకు కావాలి. ఈ సాయి ఏది చెప్పినా చేస్తాడు. నీ మనసులో ఉన్న ఆవేదన తగ్గించడానికి నీకు ఈరోజు ఈ సందేశం ఇస్తున్నాను తల్లి. నీకు ఎంతో కష్టం వచ్చినా సరే ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీలో ఉన్న అహం తగ్గిపోతుంది. నీకు ఎప్పుడు ఈ సాయి రక్షణ ఉంటాడు. సాయి ఎప్పుడు నీలో ఉన్న సద్గుణాలను బయట పెడుతూ ఉంటాడు. చిరునవ్వు, మౌనం ఈ రెండూ కూడా గొప్ప ఆయుధాలు తెలుసా తల్లి. చిరునవ్వుతో చాలా సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు, మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. కాబట్టి నువ్వు ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి. ఎవరు ఎన్ని మాటలు పట్టించుకోవద్దు. ఎవరైనా నిన్ను బాధ పెట్టాలని చూసినా మౌనంగా సహిస్తూ వెళ్ళు. కాలమే అన్నింటినీ సమాధానం చెబుతుంది. నువ్వు మౌనంగా ఉండు. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదు. స్వయంగా అనుభవిస్తేనే చెందితేవే తెలుస్తాయి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.